అందరూ చూడాలంటే రాత్రికాల సమయంలో మనం జోక్స్ జోక్స్ గా నెత్తి మీద ఇలా గుద్దుతేనన్నా వందలు వచ్చేస్తుంది అన్న నెత్తి నొప్పి. ఈ రాత్రికాల సమయంలో నా భార్య నెత్తి పైన ఒక రాయి పెట్టేశాను. సార్ మీకు రెండు చేత నమస్కారం పెడతా. నా భార్య ఒంటి మనసే కాదండి, ఐదు నెలల ప్రెగ్నెంట్ సార్. పాపి కడుపు గురించి ఇదిగో ఒక చనిపోతే ఒక పొంత మీద రాయి పెడతారు. నేను బ్రతికిన నా భార్య పైన రాయి ఎందుకు పెట్టాను? ఒక పాపి కడుపు గురించి అన్నా. మీరందరూ చూడంగా అదే రాయిని ఇగో నా చేతిలో ఒక సుత్తి అదే నేను పలగొట్టే సమయంలో నా భార్య తలకాయ ఇలా ఇలా ఊపిందా, ఆ రాయి సైడ్కు పడిపోయిందా, నా గురి మాత్రం మిస్ కాదన్నా, డైరెక్ట్ గా అమ్మాయి నెత్తి మీదకి పడిపోతుంది నీ సుత్తి. బిడ్డ ఈ రాత్రికాల సమయంలో నేను ఈ రాయి పలగొడతాను బిడ్డ, రాయి పగిలి నువ్వు బతికినవా వాళ్ళు ఇచ్చే దానం ధర్మం గొప్పతనం. నువ్వు ఆ రాయి సైడ్కి పడి సుత్తడి నెత్తి మీద పడి నువ్వు చచ్చిపోయావా నిండు జూలాలుగా ఇక పది మంది తొక్కింది పిడకడ మట్టి జానడు జాగా. అమ్మా ఈ రాత్రికాల సమయంలో కష్టం చూసి ఎవరు కాలికి పోరు. ఇదే రాత్రికాల సమయంలో ఒక అన్నగారు పిలిచే ప్రేమతో ఒక రెండు వందల యాభై రూపాయలు పేరు పెట్టారు. నువ్వు పాట పెట్టి బిడ్డ, ఆ రాయి నేను పలగొట్టేస్తున్న మైదానంలో.
చిట్టి చిన్నారి ఎప్పుడు ఏడవకయ్యా, అన్నీ అన్నింటా తోడే పాడెను జోలాలి. కడిగి నీరైనా నింగి కన్నీటి వానకి
గట్టి ఉండాలి.
కంటికి రెప్పగా నిన్ను కాపాడుకుంటా చిట్టి నాన్న.
నా కొద్దిగా రాయి మిస్ అయిపోయిందా? ఆ రాయి ఎన్ని పచ్చలైందో నా భార్య తలకాయ అన్ని పచ్చలైపోతుంది సార్. మీరు ఇయ్యడానికి.